హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి డ్రెస్ ఫ్రాక్ కటింగ్ అయితే చూసేయండి. ఇది ఇంకొకటి కట్ చేశాను, దీని వీడియో అయితే పెట్టాను చూడండి. సేమ్ అలాంటిదే ఇంకొకటి కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కట్ చేసింది వచ్చేసి కాటన్ లైనింగ్, సెకండ్ కట్ చేసేది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అండి. ఒక 4 మీటర్స్ క్లాత్ అయితే తెచ్చారు ఫ్రాక్స్ కుట్టమని, 3 కలర్స్. దాంట్లోనే ఇది ఇంకొకటి చూడండి. ఇక్కడ నాకు ఎంత పడుతుందని చూసుకొని బాడీ కోసం అయితే తీసేస్తున్నాను. ఇక్కడ ఈ ఆల్రెడీ కట్ చేసింది అయితే నిన్న కట్ చేశానండి, నిన్న వీడియో అయితే పెట్టాను. ఇప్పుడు ఇంకొకటి కట్ చేస్తున్నాను చూడండి. ఇలా బాడీకి ఎంత పడుతుందో అంత తీసేసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్గా చేసేసుకున్నాను. 2 ముక్కలు విడివిడిగా చేసుకోవాలండి, ఎందుకంటే నెక్స్ బ్యాక్ నెక్ వేరేగా ఫ్రంట్ నెక్ వేరేగా పెడుతుంటాం కదా మనము. రెండు ఒకే దగ్గర వేసేసి కట్ చేస్తే నెక్కులు అనేది సేమ్ అయిపోతాయి అన్నమాట. అలా పెడితే బాగుండదు ఫ్రాక్స్ కానీ డ్రెస్ కానీ. ఇలా విడివిడిగా వేసేసుకొని నెక్కులు అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా కొంచెం అమ్మాయి బొద్దుగానే ఉంటుందండి, అందుకని కొంచెం క్లాత్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు చూడండి, నిన్న కట్ చేసిన క్లాత్ వేసేసుకొని కట్ చేస్తున్నాను. నిన్న ఫ్రాక్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్ ఉందండి, ఖర్చుతో కలిపి 15 ఇంచెస్ పెట్టేసుకున్నాను. బాడీ పొడవు వచ్చేసి, ఫ్రాక్ పొడవు కాదు. నెక్కులు వచ్చేసి 5 ఇంచెస్ వరకు ఉన్నాయండి. విడత వచ్చేసి 2.5. సేమ్ అలానే కట్ చేస్తున్నాను ఇప్పుడు కూడా. చంక డౌన్ వచ్చేసి 5.5 పెట్టాను. ఆమ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ చూడండి, సేమ్ ఇంకా నిన్న కట్ చేశాను కదా అని చెప్పేసి ఆ బాడీ పెట్టి కట్ చేస్తున్నాను. ఈ నెక్కులు వచ్చేసి 5.5 వరకు ఉన్నాయండి కిందకి. చంక డౌన్ వచ్చేసి 5.5 పెట్టేసుకున్నాను. నెక్కులు ఎందుకు పెద్దగా పెట్టానంటే నాకు తల అనేది పట్టాలి కదా, అందుకని చెప్పేసి బ్యాక్ సైడ్ ఎక్కువగానే పెట్టాను. కాకపోతే నెక్కులు షేప్ అనేది మార్చేసానండి. దానికి వచ్చేసి కొంచెం ముందు నెక్ కొంచెం డిజైన్ పెట్టాను, దీనికి వచ్చేసి స్క్వేర్ షేప్లో ముందు నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఇది ఫ్రాక్ ముందు వచ్చేటట్టు, ఇంకొక సైడ్ వచ్చేసి రౌండ్ తిప్పాను అనమాట. కొంచెం షోల్డర్ జారకుండా ఉండేందుకు కింద ఎక్కువ రౌండ్ తీసుకొని పైకి వచ్చేసరికి కొంచెం షేప్ ఇచ్చేసాను. అయిపోయింది, నెక్కులు కట్ చేయడం అయితే అయిపోయింది. మనం బ్లౌజుల కంటే ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి, తొందరగా అయిపోతుంది. అమౌంట్ కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. ఇలాంటి ఫ్రాక్స్ కుడితే ఒక 500 వరకు తీసుకోవచ్చు.
మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ తీస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి చాలా పొడవు పెట్టమంది అమ్మాయి, కానీ లైనింగ్ ఇంతే ఉంది, ఉన్నంతలో తీసేస్తున్నాను. కింది వైపున జాయింట్లు అయితే వేసేసుకుంటాను కుట్టేటప్పుడు. ఎంత ఉందా అని చెక్ చేసుకుని ఉన్న దాంట్లో తీసేస్తున్నాను. నేను ఇలా అంజాతో వేసిన చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ ఉంటుందండి. కట్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తాను చూడండి ఇక్కడ. కొంచెం లైట్గా కర్వ్ కూడా తీస్తానండి నేను ఫ్రాక్స్ కానీ డ్రెస్కి కానీ. బ్లౌజ్కి తీసినంత తీయకపోయినా కొంచెం తక్కువలో తీసేస్తాను, ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. అయిపోయింది మనకు టాప్ బాడీ అయితే కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఇదండి క్లాత్ వచ్చేసి ఉల్టా సీదా చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఒక 1 మీటర్ క్లాత్ అంతా తీసేసుకొని బాడీకి పెట్టేస్తాను. మిగిలిన మొత్తం కింద ఫ్రాక్ కుచ్చు పెట్టేసి కుట్టేస్తాను అనమాట. కొంచెం బొద్దుగా ఉంటుంది కాబట్టి 1 మీటర్కి కొంచెం ఒక 10 సెంటీమీటర్స్ అలా ఎక్స్ట్రాగానే తీసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా సేమ్ ఇదే టాప్ కటింగ్ అని చెప్పేసి నేను పెట్టానండి వీడియో. చూడండి ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. చింపుదామంటే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట క్లాత్, ఇంకా అందుకని చెప్పేసి కత్తెరతో కట్ చేసుకుంటున్నాను. దీనికి బార్డర్ వచ్చింది కదా, అది వచ్చేసి కిందికి వస్తుంది. దీనికి ఎలాంటి కుచ్చు కింద అయితే పెట్టను, బార్డర్ కిందికి వచ్చేటట్టు పెట్టేసుకొని కుచ్చు పెడతాను అనమాట. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇంకా అంత పొడవు పెడతాను అనమాట హ్యాండ్స్, అందుకని చెప్పేసి ఎక్స్ట్రాగా తీస్తున్నాను. ఆ కింది వైపున లైనింగ్ ఉంటే వేస్తాను, లేకపోతే అలాగే స్టిచ్ వేస్తాను, ఏం పర్వాలేదు, నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మిగిలిన క్లాత్లు వచ్చేసి బాడీ పార్ట్స్ తీసేస్తాను. చాలా ఈజీగా అండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా బాగా ఫ్రాక్స్ కుట్టండి. బ్లౌజుల కంటే ఎక్కువగా ఫ్రాక్స్ మీద బాగా ప్రాక్టీస్ చేయండి, బాగా కుదురుతాయి అన్నమాట. పెద్ద కష్టమేమీ ఉండదు ఫ్రాక్స్ విషయంలో. నెక్ దగ్గర మాత్రం ఏమైనా డిజైన్స్ పెట్టాలంటే మాత్రం ప్రాక్టీస్ చేసుకోండి. నేనైతే ఈ నెక్లకి పైపింగ్ వేయడానికి కూడా లేదండి, ఎందుకంటే సేమ్ ఉందన్నమాట క్లాత్ మొత్తం. అందుకని చెప్పేసి నేను ఇంకా బక్రం పెట్టేసి తిప్పేస్తాను, స్ట్రాంగ్గా వస్తుంది. లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో బక్రం పెట్టేసి 1 ఇంచ్ వెడల్పుతో చుట్టూ ఉంచేస్తాను. తర్వాత స్టిచ్ అనేది వేస్తాను. కుట్టేటప్పుడు వీలుంటే వీడియో తీస్తానండి. ఒక్కదాన్ని షాప్లో ఉన్నాను కాబట్టి వీలవుతుందో లేదో తెలీదు. చూడండి మనకు body part, lining, main part రెండు అయిపోయాయి. ఇప్పుడు మిగిలిన క్లాత్ వచ్చేసి ఫ్రాక్ కోసం తీసేస్తాను.
ఇంకా నాకు 3 మీటర్స్ ఉంటుందండి క్లాత్. ఆ 3 మీటర్స్ వచ్చేసి ఫ్రాక్ పొడవు ఎంత ఉందో అంత సైజ్ తీసేసుకొని పైన ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే తీసేస్తాను. ఇలా శారీ మర్చుకున్నట్టు 4 ఫోల్డింగ్స్గా మర్చేసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే కటింగ్ అనేది సమానంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా మర్చేసుకొని మనకు ఎక్స్ట్రాగా ఎంత పొడవు ఉందో అది మొత్తం తీసేస్తాను. ఇక్కడ 3 మీటర్స్ కొద్దిగా ఎక్కువగానే ఉన్నట్టుందండి, పెద్దగా ఉంది క్లాత్. ఇవి పీసులు దొరికాయంట, హాఫ్ హాఫ్ తీసుకొచ్చారు. చూడండి, ఇలా ఇలా నీట్గా పరిచేసుకొని ఫ్రాక్ నాకు ఒక రెడీమేడ్ డ్రెస్ అయితే ఇచ్చారండి స్టిచెస్ వేయమని. ఇంకా దీన్నే సైజుకి పెట్టుకోమని చెప్పారు. దీనికన్నా ఒక 3-4 ఇంచెస్ కిందకి పెట్టమన్నారు. ఇంకా అలాగే పెట్టేసుకొని నేనైతే కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి, ఇలా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ పైన వదులుకొని కట్ చేసుకుంటున్నాను. దీన్ని మొత్తం ఫిల్స్ పెడతానండి, కుచ్చి పెట్టేసి ఆ బాడీ పార్ట్ కుట్టేసి అతికించేస్తాను. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఫ్రాక్స్ అనేది, తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్ వచ్చేసి 3 మీటర్స్ తీసుకొచ్చారు. బాడీకి వచ్చేసి 1 మీటరు, కింద ఫ్రాక్ వచ్చేసి 3 మీటర్స్. ఇంకా ఇది కూడా లైనింగ్ కూడా పెట్టేసి పెట్టుకుంటున్నాను. లైనింగ్ కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది, కుట్టేటప్పుడు తీసేస్తాను దాన్ని. ఇంకా ఫోల్డింగ్ అయినా చేస్తాను, లేదంటే తీసేస్తాను. వీడియో చూస్తున్నందరికీ thank you so much. Please subscribe చేసుకోండి. Thank you so much.